గుమ్మడికాయ కూర, గోధుమ రొట్టె కాంబినేషను అదిరిపోయింది. మేము సంవత్సరానికి 2 సార్లు ఇలాగే గుమ్మడికాయ, రాచ గుమ్మడికాయ కూర, గోధుమ రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చేసుకొని తింటూ ఉంటాం.
శివరాత్రి రోజు మేము నాటు గుమ్మడికాయ కూర వండుకుంటున్నాం. పగల కొట్టుకోకూడదు. ఇది వెనక్కి ఎత్తేసిన తర్వాతనే మనం పగల కొట్టాల గుమ్మడికాయ. ఎట్లా పగల కొట్టుకోవాలి. ఇట్లా ఉండాలి. మంచిగా పండింది కాయ కూడా.
ఇక్కడ బాగుంటుంది.
ఇంకా పగల కొట్టుకున్న తర్వాత ఇట్లా ముక్కలు కోసుకోవాలి. ఇట్లా ఎర్ర రంగు వచ్చిన తర్వాతనే కాయ తెంచుకోవాలా. ఇట్లా ముక్కలు కోసుకోవాలి. మొత్తం ముక్కలు కోసుకొని బేసన్లు వేసుకొని కడుక్కొని వడేసుకోవాలి గిన్నె. ఒక గింజ కూడా లేదు ఇది. నాటుకాయలు అయితే పుల్లుగా ఉంటాయి గింజలు, కానీ ఇది హైబ్రిడ్ కాయ కాబట్టి గింజలు లేవు.
తినచ్చా?
తినొచ్చు, బెల్లం వేసుకొని తినొచ్చు.
అవునా?
ఇప్పుడు వండుదాం మన ఇద్దరం.
నాతో నేను ఇక్కడ చూస్తా.
కూర్చో. ఇగో ఈ సైజు ముక్కలు కోసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు కోస్తే మంచిగా ఉడకదు. బెల్లం కూడా వేసినా కూడా దీనికి గుంజుకోదు.
నేను దారి ఇంటి తన్నారు.
ఈ ఉడికే లేక ఇంత ఈ సైజు అయితే ముక్కలు.
ముక్కలు ఇలా వేస్తూ ఉంటాయి. కూర చేసేటట్టు ఆ పప్పులు తినచ్చు ఆనుంటుంది.
తీయగుందా? ఆ? మొత్తం గుమ్మడికాయ మొత్తం ఈ రకంగా చీలికలు చేసుకోవాలి. చీలికలు చేసుకున్న తర్వాత మొత్తం కోసుకొని మొత్తం కడిగి మళ్ళీ గిన్నెకి వేసుకోవాలి. ఇగో ఇట్లా కొయ్యాలి. మనం ఇంత ఈ సైజు ముక్కలు కొత్తే ఇది ఉడికేలేకి ఈ సైజు వస్తుంది. మనం కోసేటప్పుడు పెద్ద ముక్కలు అనుకుంటాం, ఇది మొత్తం ఉడికేలేకి చిన్న ముక్కలు అవుతాయి, ఇంత ఇంత ముక్కలు అవుతాయి.
బాబుకి తల్లి దోశ తల్లి చేసుకుని ఇది నీళ్ళు పెడుతుంది. ఇది చూడొస్తుంది బాబుకి మళ్ళీ. ఇది బాబుకి మళ్ళీ పోతుంది.
మొత్తం కొడితే ఇంకో బేసన్ నిండింది. బేసన్ నిండితే ఇది ఉడికేలేక ఇంత సగం అవుతుంది. బేసన్ అనుకోకబాకండి, సగం అవుతుంది కూర. కత్తిపేటకు సిలుం బొలుము ఉంటుంది, అందుకని సిలుం పోవటానికి శుభ్రంగా బేసన్ వేసి ఇట్లా కడుక్కోవాలి. కుప్పల గిన్నెలు అయితే నీళ్ళు మొత్తం పోతాయి. మనం తాలింపు సామాన్ తయారు చేసుకునే నీరంతా పోద్ది. ఆయిల్ పోసుకుందాము. ఇది చిన్న చెంచా కాబట్టి 5 చెంచాల దాకా పోయాలి. అవసరం లేదు గంట. వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు. లేదు, ఎండుమిరపకాయలు వేస్తున్నాం. ధనియాలు వేస్తున్నాం, కరివేపాకు వేస్తున్నాం. వరేసుకున్న ముక్కలు ఇట్లా నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా అనాలి. ఇట్లా అనుకోవాలి. ఇట్లా అంటే మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. దవర నిండా వచ్చినాయి. ఇప్పుడు మనం ముక్కలు ఇట్లా అనాలి. ఇది గెంటితో తినగదు కాబట్టి మనము ఇట్లా వేయాలి, ముక్కలు ఎగరేయాలి. వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేస్తుంది. చేతిలో తీసుకొని మొత్తం ఇట్లా చల్లినట్టు వేసుకోవాలి. కొంచెం కొని ఉప్పు వేసిన తర్వాత ఉప్పు మొత్తం అంతలక కలవటానికి ఇట్లా అనుకోవాలి. ఇట్లా అంటే పై మొత్తం లోన మొత్తం పైకి వచ్చేస్తుంది. మూత పెట్టుకోవాలి. గుమ్మడికాయ కూర వండుకుంటున్నాం కదా, కూరలేకి గోధుమ రొట్టె మనం కలిపి పిండి కలిపి ఆడ పెట్టుకుందాము. ఆ కూర ఉడికేలేకి రొట్టె కాల్చుకుందాం.
పిండి దోశ.
పోసుకుందాం, బేసన్లో పోసుకుందాం.
చాలు.
ఈ పిండి మొత్తం రొట్టెలు చేసుకుందాం.
దోశ చేస్తున్నా.
రొట్టెలు చేసుకుందాం.
దారి.
చేసుకున్న గోధుమ రొట్టెలలోకి చెంచా పంచదార వేసుకోవాలి. ఎందుకంటే పంచదార బాగా పొంగుతాయి అన్నమాట రొట్టెలు.
దోశ.
చెంచా పంచదార వేసుకున్నాం కాబట్టి 2 చెంచాలు నూనె వేసుకోవాలి. ఈ పంచదార ఈ నూనె కలిసినాక రొట్టెలు మంచిగా మన రొట్టెలు పొంగుతాయి, బాగుంటాయి.
చూడాలని అని ఎంతో బాధ.
మనం సరిపోయేటట్లు ఉప్పు, చెంచా ఉప్పు పట్టుద్ది.
ఉప్పు దోశ పట్టింది.
ఒకసారి ఉడికిందో వెనక ముందు ఇట్లా ఇసిరేయాలా, మంచిగా ఉడికినట్టు తెలుస్తుంది మనకి.
ఉన్నాయి.
ఇట్లా ఇంకా దగ్గర పడ్డది ఉడికింది.
మా మామ తున్నోరు మా మామ అమ్మ.
మనం గుమ్మడికాయ కూర చేసుకొని రొట్టెలు చేసుకొని ఇద్దరం కలిసి తిందాం, అంతేనా?
చూస్తున్నాను.
సరే.
నాని, నాకు ఇది దోశ చెయ్యి.
చేస్తా. ఎంత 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 నీకు?
దోశ. ఈ పూరి.
పూరియా?
పూరి, పూరి, నా పూరి చెయ్యి.
సరే సరే, నీకు నాకు చాలు.
నీకు నాకు. దారి వద్దు.
వద్దొద్దు డాడీ.
దారి వద్దమ్మా.
ఆహా, అది రొట్టెలు చేసుకోవడానికి ఇట్లా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
అని నీకు నా పద.
ఒక అరగంట సేపు నానాల.
నాని.
నానిన తర్వాత అప్పటికి కూర అయిపోద్ది, అప్పుడు రొట్టెలు చేసుకోవచ్చు. ఇట్లా మూత పెట్టుకుందాం.
మూతుంది.
ఇట్లా ముక్కలు ఇట్లా తిప్పుదాం, గిట్టె పెట్టి ఇట్లా తిప్పేద్దాం. తిప్పిన తర్వాత ఇంక ఇప్పుడు బెల్లం నలుపుకుందాం.
పిల్లలోల
ఉడికింది అన్నమాట. ఇట్లా నలిగితే ఉడికినట్టే.
మీ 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 1 3 4.
ఈ పై చెక్కు నలిగితే ఉడికినట్టే. ఇప్పుడు మనం బెల్లం నలగొట్టేస్తే సరిపోద్ది. ఇప్పుడు నలగొట్టుకుందాం
ఇప్పుడు నానబెట్టుతున్నాం బెల్లం.
బెల్లం.
బొల్లిలు పూసి పిల్లలకి పులుసు, పులుసు, పులుసు,
ముక్క మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ కేజీ బెల్లం నలగొట్టినాం కదా, బెల్లం వేద్దాం.
పులుసు, పులుసు, పాల పులుసు.
బెల్లం తక్కువైనా బాగోదు. కానీ మనం ఉంచుకోవాలంటే కొంచెం ఒక 100 గ్రాములు అంతా మిగిలించుకుంటే సరిపోద్ది. చాలు. బెల్లం వేసిన తర్వాత ఇట్లా అనాలి. ఒకేసారి మన గెంటితో తిరగదు కాబట్టి ఇట్లా అన్నాం అనుకో, బెల్లం మొత్తం అడుక్కుపోయేస్తాం, ముక్కలు పైకి వచ్చేస్తాయి.
అట్టుపోయినా.
ఇది ఇంకా పాకు వచ్చినట్టు ఉడకాల.
కానీ నాడు.
బెల్లం పట్టిందో చూద్దాం.
అని వాడు.
ఓకే, సరిపోయింది. మనకు ముక్క ఉడికింది ఉడకని ఇట్లా అంటే తెలిసిపోతుంది ఉడికినట్టు. ఇంకా కూర ఉడికింది, గుమ్మడికాయ కూర. ఇంకా దించుదాం. ఒకసారి కలదిప్పుకొని ముక్కలు చూడు, ఈ డబర నిండా అయిన ముక్కలు ఇంతవరకు అయింది. కేజీ బెల్లం బరాబరి పట్టింది.
గుమ్మడికాయ కూర గోధుమ రొట్టె కాంబినేషను అదిరిపోయింది. మేము సంవత్సరానికి 2 సార్లు ఇలాగే గుమ్మడికాయ, రాచ గుమ్మడికాయ కూర, గోధుమ రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చేసుకొని తింటూ ఉంటాం. చాలా బాగుంది. చూడండి దగ్గరికి అంత స్పైసీగా ఉంది, దాంతోపాటు స్వీట్ ఉంది. ముక్క కూడా చాలా అద్భుతంగా ఉడికింది అనమాట.